Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లోని అక్క చెల్లెమ్మలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే మూడు శుభవార్తలు తీసుకొచ్చింది. అలాగే వీరందరికీ ఫైవ్ జీ ఉచితంగా మొబైల్ ఫోన్స్ అందించబోతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా దూసుకెళ్తున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా స్వయం సహాయక సంఘాల్లోని డ్వాక్రా అక్కచెల్లెమ్మలపై ఫోకస్ పెట్టారు. డ్వాక్రా మహిళా స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం ప్రభుత్వం వినూత్న ఆలోచన, ఒక కుటుంబం ఒక వ్యాపారి అన్న నినాదాన్ని తీసుకొచ్చింది. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్లో స్కూటర్ అలాగే ఆటో హ్యాండిల్ పట్టి డ్వాక్రా సంఘాల్లో అక్కచెల్లెమ్మలకు సబ్సిడీ లోన్స్ అయితే ఇస్తుంది. తాజాగా నెలకు లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు సంపాదించుకునే వినూత్న స్కీమ్ ను ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా అక్కచెల్లెమ్మల కోసం తీసుకొచ్చిన స్కీమ్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, దీని ద్వారా ఎలా లబ్ధి పొందాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూస్తేనే చివరి వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్లో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ద్వారా దీనదయాల్ జాతీయ ఉపాధి మిషన్ కలిసి డ్వాక్రా సంఘాల్లో మహిళలకు రుణాలు మంజూరు చేస్తున్నారు. డ్వాక్రా మహిళలతో ఎంఎస్ఎంఈలుగా రిజిస్ట్రేషన్ చేయించి చిన్న వ్యాపారాలు సబ్సిడీ కింద యూనిట్లు అందిస్తున్నారు. ఉపాధి కోర్సుల్లో ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇస్తున్నారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తృప్తి క్యాంటీన్లు ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ క్యాంటీన్లు డ్వాక్రా మహిళల ద్వారా నడుస్తున్న సంగతి తెలిసిందే. ఒక్కో క్యాంటీన్ ఏర్పాటు చేయాలంటే నలుగురు డ్వాక్రా మహిళలు కలిసి పదహారు పాయింట్ నాలుగు లక్షలైతే సమకూర్చాల్సి ఉంటుంది. వీరిలో ఒక్కొక్కరు మూడు పాయింట్ పది లక్షల చొప్పున మొత్తం పన్నెండు పాయింట్ నాలుగు లక్షలైతే డ్వాక్రా సంఘాల అక్కచెల్లెమ్మలు అయితే సమకూర్చుకోవాల్సి ఉంటుంది. ఇక మెప్మా మరో సంస్థ కలిసి మిగిలిన వస్తువులను ఈ మెప్మా సంఘాలకు డబ్బులు ఈ డ్వాక్రా సంఘాలకు అందిస్తారు. ఇలా ఒక్కో క్యాంటీన్ టర్నోవర్ నెలవారీ ఆరు లక్షల నలభై వేల వరకు ఉంటుంది. ఇక దాదాపు రెండు లక్షల నలభై వేల వరకు ఆదాయం అయితే వస్తుంది. ఇక డ్వాక్రా మహిళలు కియాస్కో స్టాల్స్లో అరకు టీ స్టాల్స్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇందుకోసం ప్రభుత్వమే రెండు లక్షల వరకు లోన్లు కూడా అందిస్తుంది. ఇక ఈ స్టాల్స్ ఏర్పాటు చేసుకునేందుకు సొంత స్థలం లేదా ప్రభుత్వ స్థలాన్ని చూపిస్తే అనుమతులు కూడా కేటాయిస్తారు. రద్దీగా ఉండే సెంటర్లలో మనం టీ స్టాల్స్ కూడా నడప. ఇక ఏపీ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాలకు రుణాలు ఇప్పించి వెయ్యి ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేసి, ఇక డ్వాక్రా సంఘాల్లో మహిళలు ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుందో వారికి ప్రత్యేక శిక్షణ, వీరికి వాహనాలు కూడా ప్రభుత్వం అందజేస్తుంది. ఇందుకోసం ఏపీ ప్రభుత్వం ర్యాపిడో సంస్థతో ఒప్పందం కుదుర్చు ఈ ర్యాపిడోకి వచ్చే ఆర్డర్లు ఈ మహిళా సంఘాల్లోని అక్కచెల్లెమ్మలకు ఇస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన నగరాల తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, నెల్లూరు, రాజమండ్రి లాంటి ప్రధాన నగరాల్లో రోజుకు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై ర్యాపిడో డ్రైవర్లను రోజుకు ఐదు వందల నుంచి ఐదు వందల రైడ్లు బుక్ బుక్ అవుతున్నాయని ర్యాపిడో సంస్థ. ఇలా మహిళలు ఒక్కో బైక్ నడుపుకుంటూ నెలకు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు, ఆటో నడుపుకుంటూ నెలకు పద్దెనిమిది వేల నుంచి ముప్పై వేల వరకు సంపాదిస్తున్నారు. వీరంతా మహిళా కెప్టెన్ ఆన్ the way అంటూ డ్రైవర్లుగా ఎదిగి కుటుంబానికి ఆర్థికంగా నిలుస్తున్నారు. ఏపీ ప్రభుత్వం డ్వాక్రా గ్రూపుల్లోని అక్కచెల్లెమ్మలకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే స్కూటీ, అలాగే మనకి ఆటో కూడా సమకూరుస్తుంది. ఇక డ్వాక్రా గ్రూపుల ద్వారా స్కూటీ, బైక్, ఆటో తీసుకుంటే సబ్సిడీ కూడా అందిస్తున్నారు. ఇక బైక్, స్కూటీ తీసుకుంటే పన్నెండు వేలు, ఆటో తీసుకుంటే ముప్పై వేల వరకు సబ్సిడీ అయితే ఇస్తున్నారు. ఇక ఇందుకోసం జిల్లాలోని మెప్మా అధికారులను మీరు సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీ కార్యకర్తలకు రాష్ట్ర శిశు సంక్షేమ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి శుభవార్త చెప్పారు. నెల రోజుల్లో ఫైవ్ జీ నెట్వర్క్తో కొత్త మొబైల్ ఫోన్లు ఉచితంగా పంపిణీ చేస్తారని తెలిపారు. ఇక ఇండక్షన్ స్టవ్ వాడుకునే వారికి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కూడా అందించబోతున్నట్టు తెలిపారు. ఇక ప్రభుత్వం ఇప్పటికే అంగన్వాడీలకు గ్రాటిట్యూడ్తో పాటు మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా కూడా మారుస్తుంది. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అలాగే అంగన్వాడీ కార్యకర్తలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను తీసుకొచ్చింది. ఫ్రెండ్స్, మీరు ఏ డ్వాక్రా గ్రూప్లో మెంబర్గా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ డ్వాక్రా గ్రూప్లో ఎంతమంది ఉంటారో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.